The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
ఇంకా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటావా?
తెలీదన్న. అదిగా ఏం చెప్పలేదు.
ఏం చెప్పారు నీకు? ఎలిమినేట్ అయిపోయేటప్పుడు?
After elimination is done, you are done.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఒక అసలు ఎవరొచ్చి మాట్లాడింది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
నన్ను.
మళ్ళీ తీసుకుంటే?
అంటే ఒక ఫుల్ స్టాప్ అయిపోయిందన్న. ఫుల్ స్టాప్
మళ్ళీ మళ్ళీ తీసుకుంటే?
తీసుకుంటే ఇగ అదృష్టమే అది.
హ్మ్.
అంటే సీ, మేబీ పబ్లిక్ నిజంగా కావాలి అనుకుంటే, నిజంగా ఓటింగ్ ఉందనుకుంటే They will.
హ్మ్. ఇప్పుడు నువ్వు ఓటింగ్‌లో ఉంటావా?
ఓటింగ్‌లో ఉండదు. ఎందుకంటే ఓటప్పులు ఇచ్చాను.
హ్మ్.
Because ఓటప్పులు సంపాదించుకున్నాను కాబట్టి.
బట్ ఎలిమినేటెడ్ కదా! ఓటపిల్ ఇచ్చినా కూడా వేస్ట్.
బట్ ఈ 5 ఎపిసోడ్స్ ఏదైతే ఉంటాయి కదా! దాని ఓటింగ్ అన్నా ఉంటది కదా!
ఓకే. ఓకే. ఓకే.
సో అదే చెప్తున్నా, there is no clarity.
హ్మ్.
ఇప్పుడు మాకు గాని, వాళ్ళకి గాని మాకు ప్రాపర్ ప్రోటోకాల్ అనేది మేము ఉంటామా లేదా అనేది సెకండరీ. బట్ నేను జర్నీ ఎంజాయ్ చేశాను.
హ్మ్. షూటింగ్ అంత లొకేషన్స్ అన్నీ.
Very happy. అంటే సెలబ్రిటీస్ తోటి ఇప్పుడు నవదీప్ గారు గాని, I felt very happy. తను మాట్లాడినప్పుడు గాని, నన్ను అప్రిషియేట్ చేసినప్పుడు గాని, అభిజిత్ గాని, రిటర్న్ నా కోసం స్టేజ్ దిగొచ్చి when they did those, I have beautiful memories.
యాహ్! యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు అవి షేర్ చేయను.
హ్మ్.
You will wonder actually, Prasanna ఇన్ని చేయగలుగుతాడా?
హ్మ్.
అంటే నా అన్ని టాలెంట్స్ ఏవైతే ఉన్నాయో మీకు కనిపిస్తుంటది. You will love it.
okay. ఒక్కొక్క సిట్యుయేషన్స్‌లో ఒక్కొక్కలాగా రియాక్షన్ అయ్యారు.
ఒక్కొక్క సిట్యుయేషన్‌లో వీడు ఏం చేయలేడు కాదు.
హ్మ్.
అన్నీ చేయగలడు.
హ్మ్.
సో నేను ఎక్కువ ఎక్స్‌పెక్టేషన్స్‌తో వెళ్ళలేదు కాబట్టి వస్తే నా అదృష్టం.
హ్మ్. హ్మ్.
రాకపోతే ఇక I'm happy with this.
హ్మ్.
చలో, at least few people are there who are enjoying me అనేది నాకు అనిపిస్తది అది.
హ్మ్. హ్మ్. యాహ్!
అంటే ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళకి ఉంటదన్న.
<clears throat> అంతే. అదే. ఇప్పుడు 45 మెంబర్స్ వచ్చారు స్టేజ్ మీదకి.
సో
జడ్జ్‌మెంట్ ఎలా ఉందంటే రైట్ వేలో తీసుకున్నారని అనుకుంటున్నావా?
రైట్ వే అన్న.
హ్మ్.
అదైతే 100% sure.
హ్మ్.
That's a right way. ఎందుకంటే నాకు తెలిసి పాతయి అన్నీ కూడా మైండ్‌లో పెట్టుకొనే they took a proper judgement.
హ్మ్.
అంటే ఎవరు ఫిట్, ఎవరు నాట్ అనేది.
హ్మ్.
అంటే ఇది ఒక్కదాంతో అయిపోలేదు. సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చారన్న.
అవునా? హ్మ్.
ఇప్పుడు ఒకదాంతో ఫైనల్ చేయలేదు ఎవరిని. మరీ ఎక్స్ట్రీమిటీ ఉంటే ఫస్ట్ రౌండ్‌లో తీసేస్తారు కానీ బెస్ట్ అనిపించిన వాళ్ళని వాళ్ళు సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చారు. అన్నీ ఇచ్చారు. సెలక్షన్ ప్రాపర్ అంటే you have to prove yourself.
హ్మ్.
ఇప్పుడు నేను ఆ సిచ్యువేషన్ లేను కాబట్టి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంప్రెస్ అయ్యారు కాబట్టి టాప్ 5కి వెళ్ళిపోయాను డైరెక్ట్‌గా.
హ్మ్.
సో ఆబ్వియస్లీ నాకు ఆ సిచ్యువేషన్ రాలేదు.
హ్మ్.
సో వాళ్ళ ఫీలింగ్ మనం చెప్పాలంటే
హ్మ్. టాప్ 5?
నన్ను డైరెక్ట్ టాప్ 5లో పంపించారు అప్పుడు అగ్ని పరీక్షకి.
ఓకే. అచ్చా! అచ్చా! టాప్ 5 అంటే ఇంక లోపలికే కదా!
బిగ్ బాస్‌కి కాదు కదా!
ఓకే. ఇందులో టాప్ 5. అదే ఇందులో టాప్ 5కి వెళ్ళే వాళ్ళు బిగ్ బాస్‌లోకి వెళ్తారన్నారు?
ఇందులో టాప్ 5. అది రాంగ్ క్యాలిక్యులేషన్.
కాదా?
అట్లా అనుకుంటే ఎప్పుడో కాలు మీద కాలు వేసుకొని అలా కూర్చుంటుండే.
ఆ!
అట్లా కాదు కదా.
<chuckles> ఆ! ఆ!
అంటే you impress there, but you have to impress in the game also.
హ్మ్. ఇంకా team Staff. Okay. Okay.
ఎందుకంటే వాళ్ళు ఏ పరంగా చూస్తే నాకు తెలియదు.
హ్మ్.
నాకు నా పరంగా I have given my best అని నా ఫీలింగ్ ఉండే.
హ్మ్.
వాళ్ళ పరంగా వాళ్ళకి ఏం నచ్చలేదని నేను జడ్జ్ చేయలేను కదా వాళ్ళని.
అవును. అవును.
ఎందుకంటే వాళ్ళు చెప్పింది రైట్.
ఆ!
That's it.
Bindu Madhavi. Bindu Madhavi విషయం వస్తే అండ్ ఆ మాస్క్ మ్యాన్‌తో నువ్వు మాట్లాడావా?
మాట్లాడాను. యాహ్!
మాట్లాడావా?
Yeah!
Mask man conversation and Bindu Madhavi conversation చూసావా ఎపిసోడ్? ఇప్పుడు మీ ఎపిసోడ్‌లో చూసుకున్నావా?
నేనా యాక్చువల్లీ నేను ఫార్వర్డ్ చేసి చూసాను. ఎందుకంటే నైట్ రిలీజ్ కదా!
నా
12:00 రిలీజ్. ఇప్పుడు సీ బేసికల్లీ ఇన్‌స్టాగ్రామ్‌లో ఏమొస్తుందో అదే ఫాలో అవుతున్నాము.
ఆ!
What all has happened.
ఆ!
నేనైతే ఇప్పుడు నైట్ అన్ని ఎపిసోడ్ చూడంగానే నా ఎపిసోడ్ చూసి పడుకున్నా నేను.
అంటే ఇప్పుడు ఏదైనా మీరు మీ ఎపిసోడ్ చూసుకొని ఆపేస్తావా?
లేదు లేదు లేదు. I see everything.
హ్మ్.
కానీ నాకంత టైం దొరకలేదు ఈరోజు.
హ్మ్. ఆ!
ఇప్పుడు నేను మార్నింగ్ నైట్ 12 అయిపోయింది.
హ్మ్.
రిలీజ్ అయ్యేసరికి నేను చూసాను.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్‌తో కొంచెం టైం స్పెండ్ చేసి నేను పడుకున్నా. Then లేటర్ ఆన్ నేను అన్ని ఎపిసోడ్స్ చూడడానికి టైం దొరకలేదు ఈరోజు యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోస్ట్ ప్రాబబ్లీ రేపు ఆర్ ఎల్లుండో కూర్చొని I will watch everything.
హ్మ్. Okay. Yeah! Selections ప్రాసెస్‌లోకి నేను ఫస్ట్ ప్రాసెస్‌లోకి వస్తా.
చెప్పండి.
ఎలా కాంటాక్ట్ అయ్యారు బ్రో మీరు వీడియో పెట్టంగానే?
లేదు, direct Zoom call.
Zoom call.
Same process.
Yeah!
I mean మన వీడియో చూసి that is the first approval. So వాళ్ళకి నచ్చితే మనం సీరియస్‌గానే జెన్యూన్ ఉన్నామా లేదా అని వాళ్ళకి తెలిసిపోద్ది.
హ్మ్. హ్మ్.
సో I mean వాళ్ళు సీ అంతమందిలో వాళ్ళు పిక్ చేయాలన్నా కూడా కష్టమే.
హ్మ్. హ్మ్.
సో సమ్ యూనిక్‌నెస్ ఉండాలి కాబట్టి జూమ్ కాల్ అయిపోతుంది నీకు.
ఓకే.
జూమ్ కాల్ తర్వాత then next group task and all everything.
హ్మ్.
Group discussion.
హ్మ్.
అక్కడ కూడా పెర్ఫార్మ్ చేయాలి. అక్కడ కూడా పెర్ఫార్మ్ చేయకపోతే నిల్.
హ్మ్. ఓకే. ఈ 10 రోజులు మీరు ఉండిపోయారా అక్కడే వాళ్ళ దగ్గరే?
ఆ!
10 రోజులు వాళ్ళ దగ్గర ఫోన్‌లున్నాయా?
10 రోజులు. ఫోన్‌లు లేవు బ్రో మా దగ్గర.
ఇప్పుడు అర్థమైందా? బిగ్ బాస్‌లో ఉన్నోళ్ళ దగ్గర ఫోన్‌లు ఉండవని?
కానీ అదొక అడ్వాంటేజ్ బ్రో.
ఆ!
అదొక అడ్వాంటేజ్ అయింది.
అహా! యాక్చువల్ నేనేంటంటే బిగ్ బాస్‌లో ఉన్నోళ్ళ దగ్గర ఏ ఫోన్‌లు వాడతారు.
హ్మ్.
అంటే కామనర్స్ ఫోన్‌లు వాడతారు అని అంటుంటారు కదా!
లేదు లేదు లేదు. అస్సలు ఛాన్సే లేదు.
అర్థమైందా అని అడుగుతున్నా.
ఛాన్సే లేదు బ్రో. సీ ఇప్పుడు ఫోన్ ఇచ్చేదుంటే నువ్వు ఇక్కడిక్కడ పబ్లిసిటీ అక్కడక్కడ స్టార్ట్ అయిపోద్ది.
<chuckles> ఆ!
ఇంకోటేందంటే that's the best thing. నువ్వు ఒక పర్సన్‌తో ఇంటరాక్ట్ అవ్వాలంటే ఫోన్ ఉంటుంది నీ దగ్గర.
అవును.
ఫోన్ ఉంటే నువ్వు వాని గురించి నువ్వు ఏం తెలుసుకుంటావు బ్రో?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం తెలుసుకోలేము.
హ్మ్. ఓకే.
ఆబ్వియస్‌లీ.
<coughs> అంతే. అహా! అంటే నేను చెప్తున్నా. చాలామంది సోషల్ మీడియాలో అసలు రియల్‌గా జరుగుతుందా షో? అసలు ఇది అవుతుందా? నిజంగా ఫోన్‌లుంటాయా? ఏహే! ఫోన్‌లు వాడతారు.
అంత సీన్ లేదన్న.
అంటే కామనర్స్ అందరికీ అలాగే అనుకుంటారు కదా బ్రో.
లేదు లేదు లేదు. ఫోన్స్ ఇచ్చేదుంటే అసలు లేదు ఫోన్స్ మన దగ్గర ఉండవన్న.
మీరు చెప్తేనే ఆళ్ళకి అర్థమవుతదని నా పాయింట్. హ్మ్.
100% అది.
ఇంకొక పాయింట్ అడుగుతున్నాను.
ఇప్పుడు ఎవరు కూడా వాళ్ళది వాళ్ళు తోముకొని బయట వేసుకోవాలనుకోరు కదా!
<laughs> అంతే.
ఫోన్‌లు పెట్టుకొని. ఆబ్వియస్ ఇప్పుడు ఏం జరుగుతుందో తెలిసిపోతది అక్కడ.
అవును.
ఎందుకంటే అందరి మైండ్ సెట్ ఒకటి. 40 మందిలో ఎవరి కెమెరా ఎక్కడ పెడితే ఎవరికి తెలుసు.
అవును.
సో ఫోన్స్ మన దగ్గర ఉండనే ఉండవు. అది సింపుల్ లాజిక్ అది.
అవును. అవును. ఉండవు.
ఇంతమంది అంత పెద్ద సెట్‌లో ఉన్నప్పుడు లీక్స్ వస్తాయని తెలిసినప్పుడు ఫోన్‌లు ఎందుకు జేబులో పెట్టుకుంటారన్న?
ఫోన్స్ అలౌ చేయరు. ఈళ్ళకి ఈ బేసిక్ తెలియక చాలా మంది అలాగ అనుకుంటూ ఉంటారు.
ఆ మిస్‌కన్సెప్షన్ ఉంది బయట.
యాహ్! ఇప్పుడొచ్చిన ఎవరైతే కామనర్స్ ఉన్నారో 45 మంది. కామనర్స్ అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
చేస్తానన్న. ఎందుకంటే నేను కూడా వన్ ఆఫ్ the పర్సనే కదా దాంట్లో.
నువ్వు వన్ ఆఫ్ the person.
ఆ!
మిగతా వాళ్ళందరి గురించి అడుగుతున్నా.
See when talent is there, when everything is properly aligned.
హ్మ్. హ్మ్.
అంటే సీ ఇప్పుడు బేసికల్లీ ఏంటంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కొంచెము సీ ఎవరిని కూడా వాళ్ళ క్యారెక్టర్ బేస్ చేసుకోలేము.
హ్మ్.
తను తన లైఫ్‌లో ఏం స్ట్రగుల్ ఉన్నాడో that is different.
హ్మ్.
తను ఎలా ఎక్స్‌ప్రెస్ చేస్తున్నాడు అనేది ఇంపార్టెంట్.
అదే అక్కడ ఉన్నోళ్ళందరూ కామనర్స్ అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అని అడిగా.
లేదు.
<laughs> ఇదే పాయింట్.
హ్మ్.
ఎందుకు?
ఎందుకని ఏం లేదు. So there is a difference. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఫాలోయింగ్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఈ బేసిస్ పైన అంటలేను. There is a difference between a commoner, a celebrity.
హ్మ్. Commoner. హ్మ్.
Okay. Celebrity కానంత వరకు is a commoner.
హ్మ్.
ఎందుకు చెప్పనా? ఇప్పుడు సెలబ్రిటీ అనేది ఫ్యాన్ బేస్.
హ్మ్.
ఇప్పుడు ఆ బేస్ రావాలనుకో వాళ్ళు దేనికైనా తెగిస్తారు.
హ్మ్.
వీళ్ళంతా నీ మామూలుగా ఎట్లా చెప్పాలి ఇది? ఇప్పుడు నేను మాట్లాడుతున్నానన్న. ఇప్పుడు నా పద్ధతి చాలా మందికి నచ్చుతది.
హ్మ్.
ఓకే.
హ్మ్.
నా పద్ధతి నచ్చుతది. నేను చూసే వీడియోలు నచ్చితే వాళ్ళకి. సో, they are వాళ్ళతో నేను డైరెక్ట్‌గా ఇన్‌ఫ్లూయెన్స్ చేయకపోయినా కూడా they are liking my content and all.
హ్మ్. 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 హ్మ్.
So, నా అట్లనే మన ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ కూడా తన ఉంటారన్న దాంట్లో.
హ్మ్. హ్మ్.
So, I don't think so influencers, commoners అనేది అది కామనర్స్ కిందకే వస్తదన్న. ఎందుకంటే డైరెక్ట్ సెలబ్రిటీ తీసుకోవడం వేరు.
హుహు.
I don't think so అన్న. That doesn't make any నాదే తీసుకోండి ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
నాకు ఫ్యాన్ బేస్ లేదు బయట.
హ్మ్.
ప్రసన్న అంటే he is good.
హ్మ్.
ఇప్పుడు ప్రసన్నకున్న ఫాలోయింగ్‌కి నా వీడియోలకి రీచ్ కూడా ఎక్కువ పోదు.
హ్మ్. 2 పాయింట్స్ ఇప్పుడు నువ్వే చెప్పావు.
హ్మ్.
ఒక పాయింట్ ఏమన్నావంటే ఫస్ట్ ఫస్ట్ అడిగినప్పుడు యాహ్! అంటే అనుకోను.
హ్మ్.
కామనర్సా అంటే అనుకోను అన్నా.
హ్మ్.
అని అనుకోను అన్నప్పుడు నీ మనసులో ఒక పాయింట్ ఉంటది.
లేదు లేదు. అంటే సీ, మనకంటే ఫ్యాన్ బేస్ ఎక్కువుందనుకోవచ్చు.
హ్మ్.
When it comes to voting or something. లేకపోతే వాడు కామనరే కదా!
ఆ! కామనర్ ఎలాగ అవుతది? One of the influencer. ఇప్పుడు కామనర్ అంటే ఎవరు? Normal person. Cameraman తీసుకొని వచ్చి పెడితే కామనర్.
అంటే 50, 50, 40% తేడా అన్న అంతే.
అంటే అలా ఏమన్నా నీ ఒపీనియన్ అలా ఏమన్నా ఉందా?
లేదు లేదు లేదు. 50, 40 ఇప్పుడు కంపీట్ చేయడానికి ఎవరైతే ఏందన్న, రేపు లోపల సెలబ్రిటీతో కొట్లాడాలా?
ఆ! <laughs> ఆ!
ఎవరైతే ఏముంది?
ఆ!
నీకు ఆ మైండ్ థాటే ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఎవరు ఎదురుంగున్నా కూడా నువ్వు కొట్లాడడం important.
హ్మ్. హ్మ్. హ్మ్.
Or you have to prove yourself.
హ్మ్.
అది ఏదున్నా కూడా. ఇప్పుడు అంతమంది ఉన్నా కూడా there are people who couldn't perform also.
హ్మ్. హ్మ్. అవును.
So, obviously ఇప్పుడు ఎక్స్‌ట్రీమిటీ ఉంది నాకు అని అనుకుంటే దాన్ని ఏం చేయలేం.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
అంటే మైండ్‌సెట్ ఉంటది కొంతమందికి.
హ్మ్.
మనకున్నారు.
హ్మ్.
మనలో మనం గెలిపిస్తారనుకోవడం అది మిస్‌కన్సెప్షన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఫ్రాంక్‌గా చెప్తున్నా, 2 డేస్ నుంచి నేను నా వీడియోస్ చూస్తున్నాను.
యాహ్!
నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు public reacting to me like that.
హ్మ్.
నా ముందు కూడా రియాక్ట్ అయ్యేటోళ్ళు. ఇది చాలా డిఫరెంట్ ఇది.
హ్మ్.
సో, ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని రాత్రి నాకు ఇన్ని ఫాలోవర్స్ పెరిగిపోతే నన్ను 800 మందన్న వన్ నైట్‌లో.
పెరిగాయా? గుర్తుపడుతున్నారా ఇప్పుడు బయట?
ఇప్పుడే గుర్తుపట్టారట బయట.
<laughs> ఆ!
సో, అదే అనుకుంటున్నా.
హ్యాపీ ఉందా?
హ్యాపీగాను ఉంది. భయంగాను ఉంది.
ఎందుకు భయం?
భయమేం లేదు. ఇక ప్రైవేట్ లైఫ్ ఎట్లుంటదనేది తెలీదు కదా! ఎవ్రీథింగ్ ఇయాల రేపు టెక్నాలజీ is too different.
ప్రైవేట్. హ్మ్.
ఇగ భయం కూడా ఉంటది ఎవరికన్నా కూడా. మన చిన్న మిస్టేక్ చేసినా అనే మిస్టేక్ అన్నా గాని చిన్న మనం ఎవరికన్నా చిన్న యాక్సిడెంట్ గాని అట్లాంటి చిన్న చిన్న ఏమైనా అయినా కూడా ఇంపాక్ట్ అయిపోద్దది.
హ్మ్.